ఆనంద శరణ్యని కలవడం కోసం అని చెప్పి విశ్వనాథం ఇంటికి వచ్చిన తర్వాత అన్నయ్య గారు ఎక్కడ నా కోడలు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు విశ్వనాథం ఏం జరిగిందో తెలియదండి, ఉదయం నుండి శరణ్య అస్సలు తలుపు తెరవడం లేదు అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటారు. దయచేసి నా కూతురు ఏదైనా తప్పు చేస్తే క్షమించండి అని చెప్పి గీత విశ్వనాథం ఇద్దరూ కూడా ఆనందకు చెబుతూ ఉంటారు. నేను కూడా శరణ్యకు నచ్చ చెప్పే ఇంటికి తీసుకురావడానికి వచ్చాను అత్తయ్య గారు, కానీ శరణ్య చాలా మొండిగా ప్రవర్తిస్తుంది, అసలు ఎవరు తలుపు కొట్టినా తెరవడం లేదు అని చెప్పి అనన్య అంటూ ఉంటే, అన్నయ్య గారు మీరేం కంగారు పడకండి, ఎప్పుడైతే శరణ్య మా ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిందో అప్పుడే శరణ్య మా బాధ్యత, అప్పగింతలతోనే మీ పని పూర్తయిపోయింది, ఏదో ఒక విధంగా తనకు నచ్చ చెప్పి ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని ఆనంద భైరవి అంటూ ఉంటే, నిజంగానే చెల్లెమ్మ మీరు మా అమ్మాయిని క్షమించినట్టేనా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటే, అవునండి అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అమ్మ శరణ్య, అమ్మ శరణ్య అని చెప్పి డోర్ కొట్టి పిలుస్తూ, నేను శరణ్యతో ఒంటరిగా మాట్లాడతాను, మీరెవరూ రాకండి అని చెప్పి ఆనంద గీతకు విశ్వనాథానికి చెబుతుంది. తర్వాత ఆనంద లోపలికి వచ్చిన తర్వాత, అమ్మ శరణ్య ఎందుకు నువ్వు హఠాత్తుగా ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుండి వచ్చేసావు, నీకేదైనా సమస్య ఉంటే నాతో చెప్పుకో అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక శరణ్య ఒక్కసారిగా ఆనంద కాళ్ళు పట్టుకొని, నన్ను క్షమించండి అత్తయ్య గారు, మీరు నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, కానీ నేను మాత్రం వాటన్నిటిని వమ్ము చేశాను, నేను మీకు తగిన కోడల్ని కాదు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, లేదమ్మా అసలు తప్పు ఎక్కడ జరిగిందో చెప్పు, ఏం జరిగిందో చెప్పు, ఖచ్చితంగా ఆ లెటర్ నువ్వు రాసుండవని నాకు తెలుసు, ఒక్క మాట నువ్వు ఆ లెటర్ రాయలేదని చెప్పు, మిగతా సంగతి అంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య పదే పదే దర్శన్ నువ్వు ఒకవేళ ఇంట్లో అడుగు పెడితే నీకు ఎదురొచ్చేది మంగళహారతులు కావు నా శవం అని చెప్పిన మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నన్ను క్షమించండి అత్తయ్య గారు, ఆ లెటర్ రాసింది నేనే, నిజంగానే దర్శన్ గారు నాతో సంసారం చేయడం లేదు, అందుకే నేను అక్కడి నుండి వచ్చేసాను, ఆయనంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి శరణ్య మనసు చంపుకొని ఆనంద భైరవికి అబద్ధం చెబుతుంది. దాంతో ఆనంద ఒక్కసారిగా శరణ్య చెంప పగలగొడుతుంది. చూడు శరణ్య, ఎవరో రాసిన లెటర్ని ఎందుకు నువ్వు నేనే రాశానంటూ నీ నెత్తిన వేసుకుంటున్నావో తెలియడం లేదు, ఖచ్చితంగా నువ్వు ఆ లెటర్ రాయలేదని నాకు తెలుసు, మర్యాదగా నిజం చెప్పు అని ఆనంద శరణ్యని నిలదీస్తూ ఉంటుంది. దాంతో శరణ్య, లేదత్తయ్య గారు నిజంగానే ఆ లెటర్ నేనే రాశాను అని చెప్పి దర్శన్ గారు మా ఇద్దరికి విడాకులు కావాలని కోరుకుంటున్నారు, ఆయన సంతోషమే నాకు కావాల్సింది, అత్తయ్య గారికి అసలు విషయం తెలిస్తే ఏదో ఒక విధంగా నాకు నచ్చచెప్పి ఆ ఇంటికి తీసుకెళ్ళిపోతారు. అదే కనుక జరిగితే దర్శన్ గారు అన్నంత పని చేస్తారు, ఆయనకేమైనా అయితే నేను తట్టుకోలేను అని చెప్పి శరణ్య ఎంతో బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద, అమ్మ శరణ్య, ఒక్కసారి నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు, ఆఖరిసారిగా అడుగుతున్నాను. నువ్వు కనుక ఇప్పుడు నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే. చెప్పు, నా శవాన్ని నువ్వు చూడాలనుకుంటున్నావా? నువ్వు కనుక ఇప్పుడు అబద్ధం చెబితే మీ అత్తయ్య చచ్చిపోతుంది అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. దయచేసి అటువంటి మాటలు మాట్లాడకండి అత్తయ్య గారు, మీకు దండం పెడతాను. మీరు నిండు నూరెళ్ళు సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి శరణ్య ఆనందకు దండం పెడుతూ ఉంటుంది. మరైతే నిజం చెప్పు అని ఆనంద అడుగుతూ ఉంటే అప్పుడు శరణ్య ఆ లెటర్ నేను రాయలేదు అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. మరైతే ఎవరు ఆ లెటర్ రాసుంటారో అని చెప్పి, నేను కేవలం దర్శన్ గారి సంతోషం కోసం మాత్రమే ఇల్లు వదిలి వచ్చేస్తున్నానని రాశాను, అంతేకాని ఆయన సంసారానికి పనికిరారని నేను అస్సలు ఆ లెటర్లో రాయలేదు అని చెప్పి శరణ్య చెప్పగానే ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరెందుకమ్మా ఎవరో రాసిన ఆ లెటర్ని నువ్వు నేనెత్తిన వేసుకున్నావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య అంటే అనన్య అక్క చెప్పింది ఆ లెటర్ని దర్శన్ గారే రాశారని. దర్శన్ గారు పెళ్ళికి ముందే సమీరని ప్రేమించడం వల్ల నాతో అయినా సంతోషంగా కాపురం చేయలేకపోతున్నారు. మామూలుగా అయితే మీరు నన్ను ఇంట్లో నుండి రానివ్వరు కదా, ఒకవేళ ఆ లెటర్ నేనే రాసినట్టుగా అలా క్రియేట్ చేస్తే నా మీద అసహ్యంతో మీరు కూడా విడాకులకు ఒప్పుకుంటారని చెప్పి దర్శన్ గారు ఆ లెటర్ రాసుంటారని మా అక్క అనన్య చెప్పింది అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, ఇప్పుడు నాకు మొత్తం కూడా క్లియర్గా అర్థమైందమ్మా. ఒక్క మాట చెప్తాను విను, దర్శన్ ఆ లెటర్ రాయలేదు, ఎందుకంటే వాడు నా కొడుకు, నా పెంపకం ఎటువంటిదో నాకు తెలుసు. ఏదైనా ఉంటే వాడు ముక్కుసూటిగా చెబుతాడు, కానీ ఇలా ఒకరి మీద నింద వేసేలాగా ఇటువంటి పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయడు. పైగా అది దర్శన్ హ్యాండ్ రైటింగ్ కూడా కాదు. మీ అక్క చెబితే నువ్వు దర్శన్ ఆ లెటర్ రాశాడంటే అలా ఎలా నమ్మావమ్మా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. నువ్వు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, నిన్ను నిర్దోషిగా నేను ప్రూవ్ చేస్తాను, పదమ్మ ఇంటికి వెళ్దామని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటే, లేదత్తయ్య గారు నేను ఇంటికి రాలేను, దయచేసి కొద్ది రోజులు నన్ను ఇక్కడే ఒంటరిగా వదిలేయండి అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది.
ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్పు శరణ్య, దర్శన్ని నువ్వు నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించే పెళ్లి చేసుకున్నావా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటే, అవునత్తయ్య గారు, మనస్ఫూర్తిగా ప్రేమించే పెళ్లి చేసుకున్నానని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. మరి దర్శన్ దూరం అయితే నువ్వు బతకగలవా అని చెప్పి అంటూ ఉంటే, లేదత్తయ్య గారు, దర్శన్ గారు నాకు దూరం అయితే ఆ మరుక్షణమే నేను ప్రాణాలు వదిలేస్తాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, ఇంత ప్రేమను పెట్టుకుని మరెందుకమ్మా ఇలా దూరంగా ఉండాలని చూస్తున్నావు? ఇకపై దర్శన్కి నీకు మనస్పర్ధలు రాకుండా నేను చూసుకుంటాను, మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది, పద అంటూ అలా ఆనంద త్వరగా సూట్ కేసు సర్దుకో అంటూ శరణ్యకు చెప్పడంతో శరణ్య ఇక అలా సూట్ కేసు సర్దుకుని ఆనంద భైరవితో కలిసి బయటికి అడుగు పెడుతుంది. అలా శరణ్య అత్తగారింటికి తిరిగి వచ్చేస్తూ ఉండడంతో అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు ఈ ఆనంద భైరవి శరణ్యకి ఏం చెప్పి ఒప్పించింది? అంత సులువుగా అది ఆ ఇంటికి రావడానికి అలా ఎలా ఒప్పుకుంది అని చెప్పి అనన్య షాక్ అవుతూ ఉంటే, అప్పుడు ఆనంద అనన్య వైపు కోపంగా చూస్తూ, నీ సంగతి ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను, నీ బండారం మొత్తం కూడా బయట పెడతాను పదవే అంటూ అలా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత ఆనంద శరణ్యని ఇంటికి తీసుకురావడంతో దర్శన్ ఆనంద మీద మండిపడుతూ, అమ్మ ఏంటమ్మా ఇది, అసలు నువ్వు నా జీవితాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఈ దరిద్రాన్ని మళ్ళీ ఎందుకు ఇంటికి తీసుకొచ్చావని చెప్పి అంటూ ఉంటే దర్శన్ మీద ఆనంద భైరవి మండిపడుతూ ఉంటుంది. దర్శన్ అంటూ గట్టిగా అరుస్తూ, చూడు దర్శన్, ఎప్పుడు మన కళ్ళతో చూసేదే నిజమైపోదు, ఒక్కోసారి మన కళ్ళతో చూసింది కూడా నిజం కాకపోవచ్చు. ఆ లెటర్ శరణ్య రాసిందని మీరంతా అనుకుంటున్నారు, కానీ అదంతా నిజం కాదని ఇప్పుడు మీ అందరికీ నేను ప్రూవ్ చేస్తాను అని చెప్పి శరణ్య రూమ్కి వెళ్ళినప్పుడు అనన్య బుక్ని ఆనంద భైరవి అక్కడి నుండి వచ్చేటప్పుడు తీసుకుని వస్తుంది. ఒక్కసారి ఈ రైటింగ్ చూడండి, ఈ హ్యాండ్ రైటింగ్ చూడండి, ఈ రెండు ఒకేలాగా ఉన్నాయి. ఈ బుక్ ఎవరితో తెలుసా? అనన్యది. ఇందాక శరణ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ గదిలో నుండి ఈ బుక్ తీసుకుని వచ్చాను. ఈ లెటర్ రాసింది మరెవరో కాదు, అనన్యనే. శరణ్యకు దర్శన్కి మధ్య అపార్థాలు సృష్టించడానికి అనన్యనే ఈ లెటర్ని క్రియేట్ చేసిందని చెప్పి అలా ఆనంద భైరవి చెప్పడంతో లీలావతి, అనన్య నిజం చెప్పు, ఈ రెండు హ్యాండ్ రైటింగ్ ఒకేలాగా ఉన్నాయి అంటే నిజంగానే ఆనంద చెప్పినట్టుగా దర్శన్ని శరణ్యని విడగొట్టడానికి నువ్వే ఈ లెటర్ రాసావా అని చెప్పి అంటూ ఉంటే అనన్య ఏమి మాట్లాడకుండా, అది అత్తయ్య గారు అసలు ఏం జరిగిందంటే అని ఏదో చెప్పబోతూ ఉంటే లీలావతి ఒక్కసారిగా అనన్య చెంప పగలగొడుతుంది. ఇన్ని రోజులు నువ్వేదో మర్యాద తెలిసిందని అనుకున్నాను, కానీ ఇలా చెల్లెల కాపురంలోనే పుల్లలు పెడుతూ చెల్లెల కాపురాన్ని కూలిపోయేలాగా చేస్తావని అస్సలు అనుకోలేదు. నీ మొహం చూడాలంటేనే నాకు కంపరంగా ఉంది. నీలాంటి దాన్ని కోడలుగా తెచ్చుకున్నందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది అని చెప్పి లీలావతితో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా అనన్యని చీకొడుతూ ఉంటారు.